మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులుగా రెండవసారి ఎన్నికైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి పౌర సన్మానం చేయించిన సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు జనిగర్ల మనోహర్ యాదవ్, ఐదవ వార్డు టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
ఈరోజు కావలిలో ఒక పండగ వాతావరణం అని చెప్పుకోవాలి. ఈరోజు గ్రంధి యానాశెట్టి మాజీ ఎంసీ చైర్మన్, అలాగే మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంధి యానాశెట్టి విగ్రహావిష్కరణ, అలాగే ఈరోజు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి ఆయనకి ఈరోజు సన్మాన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తుగా పెద్ద ఎత్తున దగదర్తి మండలం నుంచి దగదర్తి మండల ఇన్ఛార్జి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీతో వచ్చారు. సుమారు ఐదు వందలు ఐదు వందల బైకులతో ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. ఈ భారీ బైక్ ర్యాలీలో సుమారు దాదాపు రెండు వేల మంది దాకా పాల్గొని దగదర్తి మండలం నుంచి ఈరోజు ఇక్కడ భారీ బైక్ ర్యాలీగా వచ్చారు. ఇక్కడ వారు ఉన్నారు, వారిని అడిగి సార్ చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బైక్ ర్యాలీగా వచ్చారు, ఈరోజు సన్మాన కార్యక్రమం అలాగే విగ్రహావిష్కరణ కార్యక్రమం వచ్చారు. మీరు గ్రంధి యానాశెట్టి కూడా చాలా అనుకూలంగా ఉండేవాళ్ళు, ఎలా చూస్తారు? ఈ ఫీలింగ్ ఎలా ఉంది?
ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లో గ్రంథి మాజీ మున్సిపల్ చైర్మన్ గ్రంధి యానాశెట్టి గారి కాంస్య విగ్రహ శంకు ఓపెనింగు మరియు శాసన శాసన మండలి గారు రెండోసారి ఎన్నికైన బీదా రవిచంద్ర గారికి పౌర
మినిస్టర్ గారు,
కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు దగదర్తి మండలం నుంచి మండలంలో ఈరోజు రేపు పౌర సన్మానం ఉంది రవిచంద్ర గారి కంటే నూట నలభై కోట్ల రూపాయలు మా మండలానికి ఇచ్చిన కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం కోసం ఎక్కడికైనా వస్తామని చెప్పి వేలాది మందిగా తరలి రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అక్కడ మీరు ఇన్ఛార్జీ తీసుకున్న ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద ఎత్తున మౌలు చేసి ఇంత పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
రెండు రెండు రోజుల ముందు అనుకున్నాం, రెండు రోజుల ముందు మా నాయకులందరికీ చెప్పాం, పులిసేన, శ్రీహరి, హనుమంతరావు మొత్తం ఇరవై పంచాయతీల నాయకులకు చెప్పాం. భారీ బైక్ ర్యాలీ పెట్టాలంటే అందరూ ఒకటే మాట, కావ్య కృష్ణారెడ్డి గారి కోసం ఏమైనా ఎన్ని రోజులైనా పైన ఆపుకునేదానికి సిద్ధం, కావాలకు వచ్చి కార్యక్రమం జయప్రదం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు వేలాది మంది బైకులు వేసుకొని స్వచ్ఛందంగా ఎవరికి ఒక్క రూపాయి డబ్బులు లేకుండా ఎవరి జోబీలో డబ్బులు ఎవరి జోబీలో వాళ్ళు ఆయిల్ ఎవరి జోబీలో డబ్బులు ఆయిల్ పెట్టుకొని వాళ్ళు ఈరోజు రావడం జరిగింది.
ఈరోజు ఒక దగదర్తి మండలానికి సుమారు నూట ఇరవై కోట్ల దాకా పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈరోజు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక దగదర్తి మండలం అంటే ఎందుకు ఆయనకి అంత ప్రేమ?
దగదర్తి మండలం మీద ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది కృష్ణారెడ్డి గారికి. అనేక ఇబ్బందులు పడ్డాం ఎలక్షన్లప్పుడు, అనేక ఇబ్బందులు పడినప్పటికీ ఆ మండలం నుంచి మూడు వేల ఐదు వందల మెజార్టీ రావడం జరిగింది. అందులో భాగంగా దగదర్తి దగ దగదర్తి మండలంలో ప్రతి ఇల్లు కట్టుకునే పేద కుటుంబానికి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రకటించి ఆ మండలం మీద ప్రత్యేకమైన అభిమానం చాటుకున్న కృష్ణారెడ్డి గారి కోసం ఎంత దూరమైనా వస్తామని చెప్పి లీడర్లు నాయకులందరూ తెలియజేస్తున్నారు.
అలాగే ఈరోజు దగదర్తి మండలంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వాటి కోసం ఎంతో వస్తామని చెప్పేసి పమిడి రవికుమార్ తెలిసి కెమెరా పర్సన్ హరితో మధు, CMD News, కావలి నుండి.
కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండవసారి శాసన మండలి సభ్యులుగా నియమితులైన మా అభిమాన నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గౌరవ శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారి ఆత్మీయ సన్మాన సభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు బొంతా శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు, కావలి మరియు రియల్టర్. బొంతా సాయి కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ యువత, కావలి.
కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా.